ఆయన నీ అర్పణలను గుర్తుంచుకుని నీ దహన బలుల వలన ప్రీతి చెందునుగాక. ఇరవయవ కీర్తన రెండవ వచనము. ఈరోజు తల్లి తిరుసభ పునీత లూసియమ్మ గారి యొక్క స్మరణను జరుపుకుంటుంది. ప్రతిరోజు మనం పాల్గొనే పూజల్లో నడి పూజలో చదివేటటువంటి ప్రార్థనని కృతజ్ఞతా ప్రార్థన అని అంటారు. ప్రతిరోజు కూడా రెండవ కృతజ్ఞతా ప్రార్థన ఉపయోగిస్తారు. ఇది కాస్త చిన్నగా ఉంటుంది, చదవడానికి ఎక్కువ సమయం పట్టదు. మూడవ కృతజ్ఞతా ప్రార్థన కేవలం ఆదివారాలకు లేదా కొన్ని ప్రత్యేకమైనటువంటి పండుగలకు ఉపయోగిస్తారు. కానీ మొదటి కృతజ్ఞతా ప్రార్థన అనేది సుదీర్ఘమైనటువంటి ప్రార్థన, చదవడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలానే ప్రార్థనల యొక్క వరుస కూడా వేరే విధంగా ఉంటుంది. ఈ ప్రార్థనని పలానా సందర్భాల్లోనే ఉపయోగించాలని నిర్దేశించబడి లేదు. కానీ సాధారణంగా పెద్ద పండుగలకి, మహోత్సవాలకి, బిషప్ గారు చేసేటటువంటి పండుగ పూజలకి, అలాంటి సందర్భాల్లో మాత్రమే అరుదుగా ఈ మొదటి కృతజ్ఞతా ప్రార్థనను ఉపయోగిస్తారు. సాంప్రదాయబద్ధంగా అయితే ప్రతి పెద్ద గురువారం అనగా పవిత్ర గురువారం రోజున లేదా ఈస్టర్ పండుగ రోజున, క్రిస్మస్ పండుగ రోజున ఎక్కువగా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొదటి కృతజ్ఞత ప్రార్థన అనేది పద్నాలుగు వందల సంవత్సరాల నాటిది. అప్పటి నుండి కూడా ఈ మొదటి కృతజ్ఞతా ప్రార్థనని సాంప్రదాయాన్ని కానీ చరిత్రని కానీ ప్రతిబింబించేటటువంటి ప్రత్యేకమైన సందర్భాల్లో దీన్ని ఉపయోగించేవాళ్ళు. మామూలుగా అయితే రెండవ కృతజ్ఞతా ప్రార్థన చదివినప్పుడు, అంటే ప్రతిరోజు కూడా మనం నడి పూజలో విశ్వాస రహస్యం అయిపోయిన తర్వాత గురువు చెప్పేటటువంటి ప్రార్థనల్లో మరియ తల్లిని, ఆమె భర్త అయిన జోజప్ప గారిని పునీతులను అని మాత్రమే ప్రస్తావిస్తారు. కానీ మొదటి కృతజ్ఞతా ప్రార్థనలో మాత్రం అప్పద్రాక్ష రసాలని యేసుక్రీస్తు శరీర రక్తాలుగా ఆశీర్వదించడానికన్నా ముందే ముప్పై మూడు మంది పునీతుల పేర్లు చెప్తారు. మరియ తల్లి, జోజప్ప గారు, పన్నెండు మంది అపోస్తుల పేర్లు, పన్నెండు మంది పోపుగారుల పేర్లు, అలానే ఏడుగురు కన్యల పేర్లు చదువుతారు. చదవబడే ముప్పై మూడు మంది పునీతుల్లో ముప్పై మంది వేదసాక్షి మరణం పొందినవారు. మరియ తల్లి, జోజప్ప గారు, అలానే సువార్తకారుడైన పునీత యోహాను గారిని మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా వేదసాక్షి మరణం పొందిన వాళ్లే.
పదకొండు మంది అపోస్తులు కానీ, లేదా పాపుగర్లు కానీ, లేదా చెప్పబడినటువంటి ఏడుగురు కన్యలు కానీ, వీళ్ళందరూ కూడా వేదసాక్షి మరణం పొందారు. కాబట్టి మొదటి కృతజ్ఞతా ప్రార్థన ఉపయోగించటానికి వీళ్ళందరి రక్తము, వీళ్ళందరి వేదసాక్షి మరణం, వీళ్ళందరి యొక్క త్యాగం అనేది చరిత్రను ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు మనం చేసుకునే పూజకి వాళ్ళందరి త్యాగం, వాళ్ళ విశ్వాసం కూడా తోడయ్యింది అని చెప్పడానికి మొదటి కృతజ్ఞతా ప్రార్థనలో తప్పకుండా ఈ ముప్పై మూడు మంది పునీతుల పేర్లు చదువుతారు. వాళ్ళలో ఈ ఏడుగురు కన్యల పేర్లు చదువుతారు. వాళ్ళలో ఒకరే ఈరోజు మనం పండుగ జరుపుకునే పునీత లూసి అమ్మగారు. మూడు వందల ఆ ప్రాంతంలో జీవించినటువంటి పునీత లూసి అమ్మగారు ఇటలీ దేశంలోని సిచిలియా ప్రాంతానికి చెందిన వాళ్ళు. రోము నగరంలో డయోక్లిషన్ చక్రవర్తి పరిపాలన కాలంలో వేదహింసలు జరుగుతున్నటువంటి కాలంలో అత్యద్భుతమైనటువంటి భక్తిని ప్రదర్శించిన వ్యక్తి పునీత లూసి అమ్మగారు. అప్పటి సమాజంలో ధనవంతుల కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా తనకు రావాల్సిన వాటాని పేదలకు అమ్మి దానము చేద్దామనేటువంటి ఉద్దేశంతో అంత చిన్న వయసులో కూడా ఆవిడ అనుకునేవారు. తను తీసుకున్నటువంటి ఈ నిర్ణయం తనకి నిశ్చితార్థం చేయబడినటువంటి వ్యక్తికి నచ్చలేదు. ఆస్తి కోసమే లూసీ అమ్మగారిని పెళ్లి చేసుకుంటూ ఉన్నాడు. అలాంటిది ఆ ఆస్తిని పోగొట్టుకోవడం నచ్చక ఈ విషయాన్ని గవర్నర్కు ఫిర్యాదు చేసి ఎలాగోలా ఆటంకపరచాలని ప్రయత్నించాడు. మరోవైపు వేదహింసలు చేస్తున్నటువంటి డైక్లిషన్ చక్రవర్తి యొక్క మారణ హోమం కొనసాగుతూనే ఉండింది. దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు పునీత లూసి అమ్మగారు. ఏ వ్యక్తికైనా తనకు నచ్చినటువంటి మతాన్ని తను అవలంబించే స్వేచ్ఛ అనేది ఉండాలి. ఇలా బలవంతంగా రాజుగారి యొక్క మతాన్ని ప్రజల మీద రుద్దకూడదని ఆవిడ వ్యతిరేకించటం వల్ల ఆవిడ వేదసాక్షి మరణానికి గురయ్యారు. లూసీ అమ్మగారు కేవలం ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే జీవించారు. కానీ తన వేదసాక్షి మరణం అనేది అప్పటి రోమను క్రైస్తవ సంఘానికి చాలా బలాన్ని చేకూర్చింది. పవిత్రతలో ఎదగడానికి, విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ప్రాణాలనైనా కానీ పణంగా పెట్టడానికి ఎంతోమందిని ప్రోత్సహించింది. ప్రత్యేకంగా ఈరోజు యువతీ యువకుల కోసం ప్రార్థన చేద్దాం. చిన్న వయసులో ఉన్న వాళ్ళైనా కూడా భక్తిలో, విశ్వాసంలో, దేవుని యొక్క మార్గాన్ని అవలంబించటంలో ఆసక్తి కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పునీత లూసీ అమ్మగారి యొక్క ప్రార్థనా సాయంతో వారందరి విశ్వాసం మరింతగా దీవించబడాలని ప్రార్థన చేద్దాం.
ఈనాటి సువిశేషము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పదో వచనం నుండి పదమూడవ వచనం వరకు, అంటే మొన్న, నిన్న, ఈరోజు ఈ మూడు రోజుల పాటు కూడా బప్తిస్మ యోహాను గారి యొక్క సందేశాన్ని గురించి మనం చదువుతూ ఉన్నాం. యేసుక్రీస్తు ఈరోజు సువిశేషంలో ఒక మాట చెబుతూ ఉన్నారు. ఏలియా వచ్చియే ఉన్నాడు, కానీ ప్రజలు అతనిని గుర్తింపక అతని పట్ల తమకిష్టము వచ్చినట్లు ప్రవర్తించిరి. మనుష్య కుమారుడు అట్లే వారి వలన శ్రమలు పొందబోచున్నాడు. అంటే మార్గాన్ని సిద్ధం చేసే బప్తిస్మ యోహానుతో ఎలా అయితే వాళ్ళు వ్యవహరిస్తారో యేసుక్రీస్తుతో కూడా అలానే వ్యవహరిస్తారు. ఈ రెండిటికి కూడా ఎలాంటి వ్యత్యాసం ఉండదు అని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు యొక్క మాటల్లో మార్గము సిద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళను కూడా గుర్తుపట్టలేకపోవటం ఒకటైతే, వాళ్లతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించటం అనేది మరింత బాధాకరమైనటువంటి విషయం. మన జీవితంలో మనకి మార్గాన్ని సిద్ధం చేసేది ఎవరు? మనకు మంచి చెప్పేవాళ్ళు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, లేదంటే మన లోపాలని, మన బలహీనతల్ని మనకు చెబుతూ నీకెందుకెంత కోపం, కోపం తగ్గించుకోవచ్చు కదా, లేదంటే ఎందుకట్లా టైం వేస్ట్ చేస్తూ ఉంటావు, లేదంటే గుడికెందుకు రావు, లేదంటే పెద్దలతో మాట్లాడే పద్ధతి ఇదేనా, ఇలా రకరకాలుగా మన బలహీనతలను మనకు చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా మనకి మార్గం సిద్ధం చేసేవాళ్లే. అది మనం గ్రహించకపోతే వాళ్ళను ముందు దూరం పెట్టి, ఎవరైతే మన తప్పు అని చెప్తారో వాళ్ళను మనం దూరం పెట్టేస్తే ఇంకా మనకి మార్గం సిద్ధం చేసేవాళ్ళు, మనలో ఉన్నటువంటి చెడును తొలగించే వాళ్ళు ఎవరూ కూడా ఉండరు. కాబట్టి మన వ్యక్తిగత జీవితంలో మార్గాన్ని సిద్ధం చేసే వ్యక్తులు, లేదంటే మన మార్గాన్ని సరళం చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాత్రని మనం గమనించగలగటం. ఎవరైనా కావచ్చు, విమర్శించేవాళ్ళు కావచ్చు, లేదా పెద్దవాళ్ళు పదే పదే అదే మాటను మళ్ళీ మళ్ళీ చెప్పేవాళ్ళు కావచ్చు, లేదంటే బోధించేవాళ్ళు, ప్రసంగాలు చెప్పేవాళ్ళు, అమ్మగారులు, ఫాదర్లు ఎవరైనా కావచ్చు. వాళ్ళని గుర్తించగలగటం అనేది మొదటి మెట్టు. రెండవ మెట్టు వాళ్ళతో సరైన రీతిలో ప్రవర్తించటం. వాళ్ళని విమర్శించటం కానీ, లేదంటే వాళ్ళను తోలనాడడం కానీ, వాళ్ళ నోరు మూయించాలని ప్రయత్నం చేయడం కానీ, ఇలా చేయటం వల్ల వాళ్ళకొచ్చే నష్టమేమీ లేదు, మనమే నష్టపోతాం. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు మనకేదన్నా చెప్తున్నప్పుడు లేదు నేను చెయ్యను అని అంటే, చేయకపోతే మానే, నాకేముంది, నీకే తెలుస్తుంది, నీకే అర్థమవుతుంది, లేదంటే నువ్వే కష్టపడతావు, నువ్వే ఇబ్బంది పడతావు అంటారు. ఆధ్యాత్మికంగా కూడా మన తప్పులు మనకు చూపించేవాళ్ళు, లేదంటే మన మంచి కోసం ఏదైనా ఒక మంచి మాట చెప్పేవాళ్ళు, వాళ్ళ పాత్ర ఒక్కొక్కసారి ప్రవక్తల యొక్క పాత్రలా ఉంటుంది. దానిని గ్రహించగలిగే కృపను ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పునీత లూసియమ్మ గారా మా కొరకు ప్రార్థించండి. పునీత బప్తిస్మ యోహాను గారా మా కొరకు ప్రార్థించండి.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.